మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీలోని జోడిమెట్లలో రాష్ట్ర రెడ్డి సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రెడ్డి ముఖ్య నాయకుల సమావేశ కార్యక్రమాన్ని నిర్వహించారు. రెడ్డి జాగృతి అధ్యక్షులు మాధవరెడ్డి అధ్యక్షతన నిర్వహించిన ఈ సమావేశానికి రెడ్డి జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు అప్పంగారి రామరెడ్డి, రెడ్డి ఐక్యవేదిక యూత్ అధ్యక్షులు సుమన్ రెడ్డి, తెలంగాణ రెడ్డి సంఘం అధ్యక్షులు వెంకటేశ్వర్ రెడ్డి, రెడ్డి మహిళా అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షురాలు పద్మారెడ్డి, రెడ్డి మహిళా జేఏసీ అధ్యక్షురాలు వసంతారెడ్డి పాల్గొని సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడారు. ఇటీవల ఒక ప్రజాప్రతినిధి రెడ్డిలపై చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఏకగ్రీవ తీర్మానం చేశారు. అతనిపైన శాసనమండలి చైర్మన్, ముఖ్యమంత్రిని కలిసి ఫిర్యాదు చేస్తామని అన్నారు. అతనిపైన చర్యలు తీసుకొని ఏడల వచ్చే నెల పదహారవ తేదీన లక్షలాది రెడ్డి బంధువులతో చలో ట్యాంక్ బండ్ పిలుపునిస్తామని అన్నారు. రాష్ట్రంలో ఉన్న వివిధ రెడ్డి సంఘాల నాయకులు భారీ స్థాయిలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తీస్తూ మేము చాలా ఘనంగా తిన్నాము అని బయటకు చూపించుకునే ప్రయత్నం అయితే చేస్తాము, కరెక్టేనా? కాబట్టి అది బయటికి మనం చూపిస్తున్నాం కాబట్టి ప్రజలకి కూడా అదే కనిపిస్తుంది. కానీ seventy five seventy five five percent మనలో ఈ రోజున్న సిచ్యువేషన్లో అందరూ కూడా కనీసం ఈరోజు మనం ఆత్మాభిమానాన్ని కోసం పోరాడుతున్నాం, ఆత్మాభి మనం జనాల్లో మేము బాగా ఉన్నాము అని ప్రొజెక్ట్ చేసుకోవడానికి మనం ఆలోచిస్తున్నాము తప్ప దాన్ని మనం నిలబెట్టుకుంటున్నామా? అది మన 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 బతుకు తెరువులో, మన బతికే విధానంలో మనం అది ఉందా అంటే ప్రతి ఒక్కరి మనసులో క్వశ్చన్ మార్కే. కాబట్టి దయచేసి నేను ఎక్కువ సమయం తీసుకోను. ప్రతి ఒక్కరూ మనసాక్షితో ఆలోచించండి. కుల సంఘ పెద్దలకు కూడా నేను విన్నపం చేస్తున్నాను. మేము రెడ్డి ఉమెన్ అసోసియేషన్ స్థాపించడం జరిగింది. అందులో ప్రతి ఒక్కరం కలిసి ఉండాలి మహిళలంతా అని. ఈరోజు ఏ కార్యక్రమం చేసినా చాలా పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు, ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారు. కానీ మనం మన జాతి కోసం చేసే ప్రోగ్రామ్స్లో ప్రతి
చేసినప్పుడు ఓసీలు ఇరవై ఒకటి పాయింట్ పర్సెంట్ అని ఇచ్చారు, కానీ ఇప్పుడు seventeen point five percent six percent అని ఇచ్చారు. అంటే మనల్ని కూడా తగ్గించారు, కానీ మనం కూడా ఎక్కడ ఏం మాట్లాడలే. ముఖ్యమంత్రి గారు మనంలో ఉండరు, మనకి న్యాయం జరుగుతుంది అనుకున్నాం. దాంతోపాటు గత ఎన్నికల ముందు రెడ్డి కార్పొరేషన్ కూడా ఇస్తానని చెప్పి దాదాపు సంవత్సరం అవుతుంది. సంవత్సరాల నుంచి కూడా రెడ్డి కార్పొరేషన్ గురించి ఏ మాట లేదు. ఇలాంటివి రెడ్ల భవిష్యత్తు గురించి, ఈడబ్ల్యూఎస్ పది శాతం రిజర్వేషన్ గురించి మీకు అందరికీ తెలుసు. రెండు యూట్యూబ్ ఛానల్ రెండు యూట్యూబ్ ఛానళ్ళు తెల్లారులేస్తే ఈడబ్ల్యూఎస్ వీళ్ళ శాతం ఎంత, వీళ్ళకి ఎందుకు ఇవ్వాలంటారు. ఈడబ్ల్యూఎస్ పది శాతం అనేది మన పిల్లల భవిష్యత్తు. దాని గురించి మనం ఆలోచన చేసి తీర్మానం చేసుకొని ఎన్నికలు వచ్చిన జిల్లాల వారీగా ఉన్నారు కాబట్టి మన నిర్ణయం మన మన ఇప్పుడు మన నిర్ణయం ఏదైతుందో ఇదంతా కూడా రెడ్ల భవిష్యత్తుకు సంబంధించింది. ఓపికగా ప్రతి ఒక్కరు సమాధానం చెప్దాం. సమాధానం చెప్పి కూడా అన్ని వింటాం, రాసుకుంటాం. భవిష్యత్తు కార్యాచరణ కూడా ఇక్కడి నుంచే ప్రకటిస్తాం. సాయంత్రం నాలుగు గంటల కూర్చుందాం, భోజనాలు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ స్పష్టంగా, ఇక నేను మాట్లాడాలని మాట్లాడకుండా స్పష్టంగా ఏ భవిష్యత్తులో ఇట్లా అన్నారు కాబట్టి మనం వర్తమానంలో ఇట్లా అన్నారు కాబట్టి భవిష్యత్తులో ఏం చేద్దాం, రెడ్లు ఎటువైపు ప్రయాణం చేద్దామో మీ సలహా సూచనలు ప్రతి ఒక్కరు ఇవ్వండి. దాని తర్వాత రెడ్డి సంఘానికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ నాయకులందరూ కూడా మాట్లాడి కంక్లూడ్ చేసి భవిష్యత్తు కార్యాచరణ కూడా ఇక్కడ ప్రకటిస్తారు.
తర్జన జరుగుతూ ఉంది. ఈ విషయంలో కూడా మనం రెడ్డి సంఘాలందరూ కూడా ఎక్కడ పడితే అక్కడ కూడా మనం ధర్నాలు అవి చేయడం కూడా జరిగింది. దాంట్లో తెలిసింది మనమందరం మనమందరం కూడా ఏకతాటిపై ఉన్నామని చెప్పేసి. ఏకతాటిపై లేమని అనుకోకూడదు. ఎక్కడ దగ్గర చేసినాం కాబట్టి ఇవాళ కామ్ అయిపోయిందని చెప్పేసి అనుకోవాలి. మనం ఏకతాటిపైకి లేకుంటే ఇంకా మన మీద దాడి చేస్తూ ఉంటాం. ఏకతాటిపైన ఉన్నాం మనము, ఉన్నాం అనుకోనే ముందుకు పోదాం. ఎందుకంటే రెడ్లలో ఉంటుంది పోటీతత్వం అనేది కంపల్సరీగా ఉంటుంది. ఆ పోటీతత్వం ఉంటేనే మనం ముందుకు పోతాం. ఒక్కరి దగ్గరనే ఉంటే ఆ ఒక్కరు కూడా నిజంగానే వండుకొని పని చేయకపోతే మిగతా వాళ్ళందరూ ఇక అట్లే ఉంటారు. చేయండి, మనం చేసుకుంటూ పోతూ అందరూ ఒకరితో కోఆపరేషన్ చేసుకుంటూ ఎవరు ఏ ప్రోగ్రాం పెట్టినా కూడా దాన్ని విమర్శించకుండా, కాలాల కట్టబెట్టకుండా మనం మనకు సాయం మనం తోచింది మనం చేయండి అంతే. ఇప్పుడు ఆయన ఎవరో ఒకరు మన గురించే కాదు ఏ కులాన్ని గురించి కూడా మాట్లాడడం కరెక్ట్ కాదు. మన భారతదేశ చరిత్రలో అటువంటి మాట్లాడడం అనేది ఎవరు కూడా సహించరు దాన్ని. సరే, ఆయన నోటుతో ఎక్కువ అనుకోండి మాట్లాడాడు ఆయన.
సరే బహిరంగ సభలలో మాట్లాడిరా రెడ్లకు కార్పొరేషన్ పెడతామని మరి మేనిఫెస్టోలు పెట్టినటువంటి సంగతి ఇక్కడ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు మాట్లాడిన దాఖలాలు ఉన్నాయా? మనం ఎందుకు ప్రశ్నించుకుంటలేం మన లోపల? మనం ఎప్పుడో మనము రెడ్లకు ఇది ఇది చేద్దాం ఇది చేద్దాం అంటున్నాం. అయ్యా మిగతా కులాలను కూడా ఎంబడేసుకుపోయే పని మనం చేయాల్సిందే. మనం ఎక్కడ కూడా సోషల్ మీడియా వాడినప్పుడు మన రెడ్ల మీ కులాలకు అన్యాయం జరుగుతుంది, బీసీలకు ఎస్సీలకు ఎస్సీలకు కూడా అన్యాయం జరుగుతుంది. బీసీలల్లా ఉన్నవాడే తాత తీసుకుంటుండు రిజర్వేషన్, కొడుకు తీసుకుంటుండు, మన్మడు తీసుకుంటుండు. మరి పేదవాళ్ళ కోసం మాట్లాడవా కుల నాయకులు? ఆ కులాల నాయకులను మరి పేదవాళ్ళ కోసం మాట్లాడినటువంటి పరిస్థితి ఉన్నదా? రాజకీయ పదవుల కోసమా, పేద ప్రజల కోసమా? మనం కూడా మన సంఘాలు పెట్టింది పేద రెడ్ల కోసమా? మనం ఒక లీడర్ అయితే మన మనము పేద రెడ్లకు మన ప్రభుత్వ ఫలాలు ఎకనామికల్గా వెనుకబడినటువంటి వాళ్ళకి అందరికీ అందాలని మనం ఏదైతే ఆకాంక్షిస్తున్నామో ఆ కులాలలో కూడా మనం మాట్లాడవలసిన అవసరం ఉన్నది.
మన బీసీల గురించి మాట్లాడొద్దా? అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ కోసం వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకి అందాలి. సరే, మా కులంలో ఉన్నటువంటి వాళ్ళు నీకు ఎవడు మోసం చేసినా వాని గురించి మాట్లాడాలి. కానీ మోసం చేయకుండా మన జాతిని మాట్లాడడే కాదు, జాతిని గురించి మాట్లాడిన వ్యక్తిని ఆ కులం వ్యక్తుల చేత చెప్పులతో వాళ్ళతో కొట్టిపియాలి మనం. ఆ రకంగా తీసుకుపోయే ప్రణాళికలు మనం రూపొందించుకొని మనం ముందుకు పోవాలి. సరే, ఇది మొదటి మీటింగ్ కాబట్టి గొంతు కూడా సహకరిస్తలేదు. మీరు అందరం కలిసి ఏ చేద్దామని నిర్ణయం తీసుకుంటే మనసా వాచా కర్మన.
విడిపోతుంటే ఏమవుతుందంటే ఇంకోరు గట్టనే అంటారు, ఒక వ్యక్తి అన్నాడు ఇవాళ, రేపు ఇంకో వ్యక్తి అంటాడు, ఇంకోరు అంటారు. కాబట్టి మన మనోభావాలు దెబ్బతింటున్నాయి. అట్లా మనం ఏం చేయలేకపోతున్నాం. ఏ ఏమన్నా మనం అవి మాట్లాడినాం అనుకో కమ్యూనిటీ ఇష్యూస్ వస్తాయి. కాబట్టి ఎక్కడ కూడా ఎవరిని కించపరచొద్దు, మనం ఎవరికి కూడా వ్యతిరేకం కాదు. అందరినీ కలుపుకుపోయే గుణం హుందాతనం మన రెడ్ల దగ్గర ఉంది. ఎవరన్నా కూడా ఇది జగమెరిగిన సత్యం. రెడ్డి అనేది క్యాస్ట్ కాదు, టైటిల్ అనేది ఎప్పటి నుంచో ఉన్నది కాబట్టి ఆ టైటిల్ ప్రకారం నడుద్దాం అంటుంటారు మస్తు మంది. వాళ్ళందరూ అంటుంటారు, పోతుంటారు, మస్తు మంది ఉంటారు. కానీ మనం మాత్రం ఎప్పటికీ అట్లే ఉంటాం. ఇవాళ వాళ్ళు ఏదో రాజ్యాధికారం కోసం కానీ ఏదైనా ఉండండి, ఎవరైనా చేయొచ్చు. మనం ఎవరికి వ్యతిరేకంగా ఎవరు చేసినా మనం హుందాగానే ఉందాం. కానీ మన కమ్యూనిటీ మాత్రం ఒక స్టాండ్ మీద ఉందామండి.
ఈరోజు భారతదేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఎన్నికలలో గెలిచి మరి భారతదేశ సార్వభౌమాధికారాన్ని కాపాడుతా ప్రజలందరి యొక్క యోగక్షేమాలను చూస్తానని ప్రమాణం చేసి మరి ఒక కులం గురించి తక్కువ చేసి మాట్లాడి మరి ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడడము ఎంత మట్టు కరెక్టు?
దయచేసి రెడ్డి బంధువులు భోజనం అయినాక ఒక పది నిమిషాలు ఉండాల్సిందే మనం.
మరి ఈరోజు మండలి చైర్మన్ గారు ఉన్నారు, ఎమ్మెల్సీలకు అందరికీ ఇదే రకమైన శిక్షణ ఇస్తుందా, లేకుంటే భారతదేశం రాష్ట్రం యొక్క గౌరవాన్ని కాపాడే విధంగా మరి అట్లా మాట్లాడిన వాడు వాళ్ళ యొక్క ఎమ్మెల్సీ రద్దు చేసే విధంగా ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా? మరి ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇది ఒక రెడ్లను అన్నట్టు కాదు, ఇది రెడ్డి అంటే అన్ని కులాలను హక్కున చేర్చి అందరి యోగక్షేమాలు తెలుసుకున్నటువంటి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా రాష్ట్రంలో అంటే రెడ్లు అని చెప్పుకుంటూ ఉంటారు పెద్దలు. మరి రెడ్ల యొక్క కులాన్ని మాట్లాడినంత మాత్రాన ఈ రెడ్లకు ఒరిగేది ఏం లేదు, వాళ్ళ కీర్తి ప్రతిష్టలు ఎక్కడ పోవు. కానీ జాగ్రత్త తస్మాత్, ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాలను ఒక్కొక్క కులాన్ని ఒక్కొక్క రకంగా మాట్లాడి రాష్ట్ర గౌరవాన్ని బజారుకిచ్చే విధంగా ఇలా నాయకులు తయారవుతున్నారు. కాబట్టి దీన్ని మన రాష్ట్ర గౌరవాన్ని కాపాడాలని ప్రజాప్రతినిధులు గిట్ట అనుకుంటే మరి వెంటనే ఈ ప్రజ ప్రజల కోసం ఈ కులాల కోసం మాట్లాడిన వ్యక్తులను మరి ప్రజాప్రతినిధులుగా ఉండనీయకుండా వాళ్ళ యొక్క ఎమ్మెల్సీ పదవులను రద్దు చేసే విధంగా మరి చట్టాలు తీసుకురావాలని మరి మండల చైర్మన్ గారిని ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం.
మీ మీ రెడ్డి సంఘాలతో మీరేం మీరేమి ప్రజలకు ఏం చెప్తారు సార్? మీరు
ఇవాళ ఒక రెడ్డి కులాన్ని తక్కువ చేసి మాట్లాడినంత మాత్రాన ఎవరో పిచ్చి కుక్కలు వాటిని మేము లెక్కలకు తీసుకునే పరిస్థితి లేము. కానీ ఈ యొక్క రాష్ట్ర గౌరవాన్ని దెబ్బతినే విధంగా బా ఉంటుంది. మరి అన్ని కులాలు కూడా ఇలా బ్రాహ్మణులు, మరి ముదిరాజులు ఉన్నారు, యాదవులు ఉన్నారు. మరి అన్ని కులాలను కూడా రేపు రేపు ఇంకో రకంగా ప్రజాప్రతినిధులు మాట్లాడే విధంగా దీన్ని తీసుకురావద్దని మేము రెడ్డి సంఘాల ద్వారా మాత్రం వాళ్ళందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మీ కార్యాచరణ ఎలా ఉంటుంది?
ఇది మండలి చైర్మన్ గారికి ప్రత్యేకంగా మేము దీని విషయం మీద మేము మెమొరండాల ద్వారా కానీ మరి అందరు రెడ్డి సంఘాలు కానీ మిగతా కులాల వాళ్ళని కూడా కలుపుకొని పోతాం. లేని పక్షంలో మాకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం పూర్తి స్థాయిలో ఉంది. న్యాయ వ్యవస్థ ద్వారా కూడా భవిష్యత్తులో ఎవరు కూడా ఏ కులాన్ని తక్కువ చేసి మాట్లాడకూడదు. మరి ఆ కులానికి కావాల్సినటువంటి వనరులు, ప్రభుత్వ ఫలాలు ఏమైనా ఉంటే దాని గురించి డిస్కస్ చేయాలి తప్ప మరి ఇతర కులాల గురించి తక్కువ చేసి మాట్లాడి హైపు కావాలనుకున్న వ్యక్తులకు సరైన గుణపాఠం తెలిసే విధంగా కార్యాచరణ తీసుకుంటాం భవిష్యత్తులో. అందరిని అందరిని కూర్చొని దానికోసం ఆ ప్రణాళిక సిద్ధం చేయడం కోసం ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
వారి మీద చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్ కార్యాచరణ కొరకే ఈరోజు సమావేశమైనము. ఖచ్చితంగా వారు రాజ్యాంగపరంగా వారు ఒక ఎమ్మెల్సీ పదవిలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయనను ఎమ్మెల్సీగా డిస్క్వాలిఫై చేయాలి. డిస్క్వాలిఫై చేసే దాని కొరకు మా యొక్క రెడ్ల యొక్క పోరాటం ఖచ్చితంగా ఉంటుంది. అదే సందర్భంలో ఆయన ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఆ రాజకీయ పార్టీ ఆయనను ఖచ్చితంగా చర్య తీసుకోవాలి, ఆయనను సస్పెండ్ చేయాలి. ఆయనను సస్పెండ్ చేసేదాకా మా యొక్క రెడ్ల పోరాటం మాత్రం ఆగకుండా అనునిత్యం పోరాటం చేస్తామని చెప్పి కూడా మేము ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే భవిష్యత్ కార్యాచరణ ఉంటుందని చెప్పి మేము ప్రకటిస్తూ ఉన్నాము. నా పేరు గోపు జయపాల్ రెడ్డి, నేను రెడ్డి సంఘము రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. రెడ్డి సంఘాలు అందరినీ కలుపుకొని అందరూ అన్ని సంఘాల వాళ్ళం ఈరోజు అదే నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది జరిగింది.
ఈ సమా ఈ సమావేశానికి ప్రజాప్రతినిధులు ఎవరు రెడ్డి నుంచి వచ్చారు?
ఇప్పుడు మీరైతే
ప్రజాప్రతినిధులు అందరం అన్ని రెడ్డి సంఘాల సభ్యులం కలిసి ప్రజాప్రతినిధులను కలిసి ఏ రా ఏ సామాజిక వర్గం మీద ఎవరు అనుచిత వ్యాఖ్యలు చేసినా వారి మీద ఖచ్చితమైనటువంటి యాక్షన్ తీసుకోవాలనేదే మా డిమాండు. అందరినీ కూడా కలుస్తాము, రెడ్డి సామాజిక వర్గం ప్రజాప్రతినిధులను కలుస్తాము, ఇతర సామాజిక వర్గ ప్రజా ప్రజాప్రతినిధులు కూడా కలిసి ఏ సామాజిక వర్గం ఏ సామాజిక వర్గం మీద అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు, ఖచ్చితంగా కట్టుదిట్టమైనటువంటి మీరు నిర్ణయాలు తీసుకుంటారా లేదా, మీ యొక్క అభిప్రాయాలు ఏమిటి, అన్ని రాజకీయ పార్టీలను కూడా కలిసి వాళ్ళ యొక్క అభిప్రాయాలు ఏమిటి, రెడ్ల మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను ఉపసంహరించుకునే విధంగా మీ యొక్క రాజకీయ పార్టీ యొక్క పాలసీ ఏమిటి అనేది కూడా మేము నిలదీయడం అనేటువంటిది జరుగుతుంది.
సుమారుగా ఆరు నెలలు అవుతుంది సార్ ఇది చూశారు. మొన్న అయితే మరి ఒక వన్ మంత్ బ్యాక్ అయితే మరి ఘోరంగా మాట్లాడడం జరిగింది.
దాని మీదనే సామాజిక వర్గంలో అగ్రకులాలలో అందరిలో కూడా ఈ యొక్క స్పందన వచ్చింది. అగ్రకులాలకు సంబంధించినటువంటిది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈడబ్ల్యూఎస్ రద్దు చేయమనే హక్కు ఎవరికి లేదు అది అంటున్నారు కాబట్టి అది సుప్రీంకోర్టు యొక్క రాజ్యాంగ ధర్మాసనాన్ని వ్యతిరేకించినట్టే ఆయనను ఇమీడియట్ గా ఆయనను అరెస్ట్ చేయాలనేది కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
పాలే ఎప్పటివరకు పెడితే ఎప్పటివరకు మీరు టైం ఇస్తున్నారు?
మేము ఇక టైం అనేటువంటిది కాకుండా అనునిత్యం మా యొక్క పోరాటం మాత్రం దశల వారీగా మా యొక్క పోరాటం మాత్రం ఉంటుంది. ఖచ్చితంగా అతని మీద యాక్షన్ తీసుకునేదాకా మా యొక్క పోరాటం మాత్రం రెడ్ల యొక్క పోరాటం ఉంటుంది.
అంటే ఎప్పుడు
అన్ని సామాజిక వర్గాలను కలుపుకొని కూడా మీ యొక్క పోరాటం చేయడం జరుగుతుంది.
అంటే ఒక టైం అంటూ ఉంటుంది కదా సార్,
ఏ టై ఏ టైం అయినా ఖచ్చితంగా మేము భవిష్యత్తు మళ్ళీ కార్యాచరణ ఒక ఒక పోరాటం తర్వాత మళ్ళీ భవిష్యత్తు కార్యాచరణ ఏమిటి అనేది అతని మీద యాక్షన్ తీసుకునేదాకా పోరాటం మాత్రం సాగుతుంది.
ప్రభుత్వంలో ఉన్న రెడ్డి ఎమ్మెల్యేలు కానీ ప్రతిపక్షంలో ఉన్న రెడ్డి ఎమ్మెల్యేలు ఇంతవరకు స్పందిస్తలేరు, ఒకరిద్దరు తప్ప. దీన్ని మీరు ఎమ్మెల్యేలను మళ్ళీ కార్యాచరణ కలిసి ఏమైనా వినతి పత్రాలు ఇస్తారా ఏమిటి?
రెడ్డి ప్రజాప్రతినిధులు అందరినీ కలిసి ఈ యొక్క రెడ్డి సంఘం తరఫున అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి వారి మీద చర్య తీసుకునడానికి మీరు ఏం చేస్తున్నారు, వారి వైపు నుంచి కూడా వారి స్పందన ఉంటుందా లేదా, మీ యొక్క అభిప్రాయం ఏమిటి అని మేము వినతి పత్రాలు ఇస్తూ వారి యొక్క అభిప్రాయాలను కూడా తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఒక రెడ్డి సామాజిక వర్గమే కాకుండా ఇతర సామాజిక వర్గాలను కూడా కలిసి విజ్ఞాపన పత్రాలు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది.
కొంతమంది రెడ్డి సంఘాలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా కానీ పట్టించుకుంటలేరు పోలీసు వాళ్ళు. వారికి ఏమైనా మీరు ఏం చెప్తారు వారికి?
ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ వైపు నుంచి కేసు పెట్టాలనేది మేము డిమాండ్ చేసినాము. అది హైకోర్టు కూడా దీని మీద ఏం యాక్షన్ తీసుకుంది అని ఒక రెడ్డి బంధువులు వేసినటువంటి పిటిషన్ల మీద కూడా పోలీస్ స్టేషన్లకు వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి మేము సిఐ గారితో మాట్లాడిన సందర్భంలో వారు కూడా చెప్పిండ్రు. ఖచ్చితంగా కేసు అవుతుందని చెప్పి మేము ఖచ్చితంగా నమ్ముతూ ఉన్నాం.
అమలు జరగట్లే కదా సార్.
ఖచ్చితంగా అమలు జరుగుతుంది. ఖచ్చితంగా అమలు జరగకపోతుంది. అమలు జరిగే వరకు కూడా మా పోరాటం కొనసాగుతుంది.
డీజీపీ
ఉన్న ఏది పోలీస్ ఉన్నతాధికారులకు కూడా కలిసి మేము మెమోరాండాలు, రిప్రజెంటేషన్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
కొంత కొంతమంది సార్ కొంతమంది రెడ్డి నాయకులు డీజీపీని కలిసినా కానీ స్పందన లేదు. మీరు ప్రభుత్వం ఏం స్పందిస్తలేదు, దాని మీద మీ కార్యాచరణ ఏంది?
పోరాటం అనేది ఉధృతం జరుగుతుంది. ఈ యొక్క పోరాటాన్ని దృష్టిలో పెట్టుకొని, పోరాట ఉద్యమాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కదిలి కదలాల్సినటువంటి అవసరం ఉంటుంది. డీజీపీ గారు కూడా దాని మీద నిర్ణయం తీసుకుంటే తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనం ఎలాంటి పోరాటాలు చేస్తలేరు అనేటువంటిది వాళ్ళు అనుకుంటున్నారు. ఖచ్చితంగా మన యొక్క మన ఐక్యత దిశగా ఈ రెడ్ల యొక్క పోరాటం ఉంటుందని చెప్పి దా ఆ యొక్క పోరాట ఫలితమే ఖచ్చితంగా అమలు జరుగుతుందని చెప్పి కూడా మేము అనుకుంటున్నాం. జై రెడ్డి!
రెడ్డి ఉమెన్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షురాలు నూకల పద్మారెడ్డి.
జై రెడ్డి. జై రెడ్డి. రెడ్డి మన రెడ్డి జాతి కోసం, రెడ్డి సమైక్యత కోసం ఈరోజు అందరూ కలిసి ఇక్కడ ఆ, పెట్టడం అనేది, సమావేశం ఏర్పాటు చేయడం అనేది నిజంగా చాలా మంచి పరిణామం, సంతోషకరమైన పరిణామం. రెడ్డి జేఏసీ, రెడ్డి జాగృతి, రెడ్డి ఐక్యవేదిక అన్ని సంఘాలు ఇక్కడ పెట్టి ఉండడం అనేది నిజంగా చిన్న చాలా మంచి పరిణామం. ఇదే విధంగా రేపు పొద్దున ఎవడైనా అంటే ఒక వ్యక్తి మన కులం గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ?
మేడం, వన్ మంత్ కింద మీరు విన్నారు, వన్ మంత్ కింద మీరు విన్నారు ఒక బి ఒక రాజకీయ సభలో మాట్లాడడం జరిగింది.
అవును,
అది ఎంతవరకు సమంజసం మేడం?
సమంజసం కాదు కాబట్టి మేమందరం కూడా ఆల్రెడీ ఖండించడం జరిగింది. మేమందరం ఖండించడం, ఎల్బీ నగర్ దగ్గర దిష్టి బొమ్మ దగ్గర చేయడం, ఇంకా కొంతమంది సోదరులు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం, ఇలాంటివన్నీ జరగడం వల్ల కొంత వాయిస్ అనేది తగ్గింది. ఆయన కొంత వాయిస్ తగ్గించి నేను అలా అనలేదు మెసేజ్ చేయడం వల్ల నేను ఇలా మాట్లాడాల్సి వచ్చిందని కొంచెం సంజాయిషి ఇచ్చుకునే ధోరణి వచ్చింది. ఇదే విధంగా మనం ఎవడు ఏం మాట్లాడినా సరే దాన్ని మనం ఒప్పుకోకుండా మాట్లాడకుండా తిరిగబాటు చర్య చేపట్టాలి. ఎందుకంటే మనం మనల్ని మాట్లాడుతుంటూ మనం మాట్లాడడం వల్ల తగ్గిపోతున్నామన్న ఆలోచనలో కొంతమంది ఉన్నారేమో, కానీ అది కరెక్ట్ కాదు.
మీరు మీరు మహిళా అధ్యక్షులుగా మీరేం చెప్పదలుచుకున్నారు?
ఇంకొకసారి తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తులు ఇంకొకడు కూడా తయారు కావచ్చు. ఈరోజు ఒకడు తయారైండు, ఆయన సంజాయిషి చెప్పుకున్నాడు, ఇంకేదో చెప్పుకున్నాడు, అయిపోయింది. ఇంకొకడు కూడా తయారయ్యే అవకాశాలు ఉన్నాయి. అలా తయారవ్వద్దు అంటే, మన జాతి మీద దాడి జరగవద్దు అంటే ముఖ్యంగా అందరం కలిసికట్టుగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది, దాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఇక మనము ఇంతకుముందు రోజుల్లో కాదు, ఇప్పుడు ఇంకొక నెక్స్ట్ లెవెల్ నుంచి మనము ఈ వీటిని అన్నింటిని తీసుకుపోవాల్సిన బాధ్యత కూడా ఈ సంఘ అధ్యక్షుల పైన ఉంది. అదే విధంగా వెళ్ళడానికి ఈరోజు ఇక్కడ ప్రణాళిక చేపట్టడం జరిగింది. ఇక్కడ మీటింగ్ చేయడం చేయడం జరుగుతుంది. ఇది ఒక మంచి పరిణామం. ఇక ముందు ఎవడైనా సరే భయపడి తీరాల్సిందే, భయపడాల్సిందే, ఎవరు మాట్లాడరు. అంత మాత్రాన ఈరోజు ప్రభుత్వంలో ఉన్నారు ఉన్న వాళ్ళు కూడా ఈరోజు మాట్లాడతలేరు అంటే ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నకు ఈరోజు మనం చూసాం, అద్దంకి దయాకర్కి ఒకసారి ఒక రెడ్డి ఎమ్మెల్యేను ఎలా మాట్లాడడం వల్ల ఏ గతి పట్టిందని ఈరోజు ఎక్కడ అడ్రస్ లేకుండా పోయింది. అదే పరిస్థితి తీన్మార్ మల్లన్న ఖచ్చితంగా వస్తుంది, వచ్చి తీరు.
రెడ్డి సంఘాల గురించి చేసిన అనుచిత వ్యాఖ్యలపైన ఒక రెడ్డి సంఘాలు అన్ని ఏకతాటి పైనకి వచ్చి ఈరోజు ఇక్కడ జీడిమెట్లలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా మేము తీన్మార్ మల్లన్నకు ఏం చెప్తున్నామంటే, నువ్వు ఇంతకుముందు మీరు అని కూడా నేను అనలేకపోతున్నా, ఎందుకంటే మీకు రెస్పెక్ట్ అది ఇవ్వరాదు. ఎదుటి వాళ్ళకు మీరు మీరు ఇస్తే మీకు మేము ఇచ్చేవాళ్ళం, మీరు ఇస్తలేరు కాబట్టి నువ్వు ఇంతకుముందు ఒక ఛానల్ పెట్టుకొని నీ ఇష్టం వచ్చినట్లు అందరినీ మాట్లాడేవాడివి, ముఖ్యమంత్రితో సహా మిగతా వాళ్ళని అందరినీ కూడా మాట్లాడేవాడివి. అప్పుడు నీ ఛానల్ కాబట్టి నీకు భావస్వేచ్ఛ ఉంది, ఏమన్నా మాట్లాడనని మేము ఎవరం కల్పించుకోలేదు. కానీ నేడు నువ్వు ఒక ఎమ్మెల్సీవి, ప్రజాప్రతినిధివి, ఈరోజు మేము అందరి సంఘాలన్నీ కలిసి నీకు గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాం. ఇంకొకసారి రెడ్డిలను మీద ఏమన్నా అన్నావంటే, రెడ్డిలనే కాకుండా ఇతరులను గౌరవించకుండా నీ ఇష్టం వచ్చినట్ల నోటికి ఏదొస్తే అది మాట్లాడినావంటే నీవు పుట్టగతులు లేకుండా పోతావు. తెలంగాణ నుంచి ఎక్కడికెళ్ళి దాక్కోవాలి? ఎన్నోసార్లు ఎక్కడెక్కడో దాక్కున్నావు, కానీ ఇప్పుడు మళ్ళీ అందరం కలిసి నిన్ను ఈ తెలంగాణ నుంచి తరిమేస్తాం. త్వరలోనే రెడ్డి సంఘాలన్నీ ఏకతాటిపైకి నీ వల్ల కూడా వచ్చినందుకు మేము సంతోషపడుతున్నాం. అందరూ వచ్చి ముఖ్యమంత్రి గారిని కలిసి మీ పార్టీ పరంగా కూడా మీ పైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఇదే మా హెచ్చరిక అని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మేడం, ఈ వ్యక్తిగత దూషణ అనేది ఎంతవరకు సంభవ్యం అనుకుంటున్నారు?
ఎవ్వరు కూడా ప్రజాప్రతినిధులు కూడా వ్యక్తిగత దూషణలకు వెళ్ళకూడదు. ఎందుకంటే పార్టీ పరంగా కూడా ఎంతైనా పోటీ పడవచ్చు. పోటీ పడి ఒకరికొకరు వాళ్ళు చేసుకున్న అభివృద్ధి పథకాల గురించి చెప్పుకోవాలి, మాట్లాడుకోవాలి. కానీ వ్యక్తిగత దూషణ అస్సలు మంచిది కాదు. ఎంతటి స్థాయి ఉన్నా కూడా మనల్ని దిగజారుస్తుంది. ఇది రాబోయే తరాలకు మనం ఏం నేర్పిస్తున్నాము? వ్యక్తిగత దూషణ అనేది చాలా చెడ్డది. ఇప్పటి నుంచి కూడా ఎవరు కూడా ప్రజాప్రతినిధులు కానీ, ఏదైనా అధికార పార్టీలో ఉన్న వాళ్ళు కానీ
మీరు రెడ్డి రెడ్డి అంటేనే ఒక కూరలో కలపేకలా తీసేస్తున్నాడు కదా, దానికోసం చెప్పండి మీరు.
అది తప్పు అండి. రెడ్డిలు ఎన్నో రోజుల నుండి, ఈ రోజు రెడ్డి అంటే ఈ రోజే రాజకీయంలో రాలేదు. ఈ రోజే నలభై రెండు మంది వాళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అని అంటున్నారు. కానీ అది తప్పు. మేము ఎప్పటి నుంచో రెడ్డి అనేటోడు చుట్టుపక్కల అందరినీ కలుపుకొని పోయే గుణమున్నవాడు. మా కుల వృత్తి ఏంది? వ్యవసాయం. మేము వ్యవసాయం మాకు ఏదైనా పండగనే
మీరు సీనియర్ మోస్ట్ నాయకురాలుగా ఏం చెప్పదలుచుకున్నారు ఆయనకు మీరు?
మాకు ఏదైనా పంట పండంగానే మిగతా కులాలకు అందరికీ పంచిపెట్టి అది మిగిలిన పంటని మేము ఇంటికి తీసుకుపోయే గుణమున్న వాళ్ళం మొదటి నుంచి కూడా. ఏ ఊరికన్నా ఒక రెడ్డి ఏదైనా ఎలక్షన్కో ఎక్కడికో వచ్చిన వాళ్ళు ఉంటే రెడ్డి ఇల్లు ఏదని అడిగేవాళ్ళు. ఎందుకు అడిగేవాళ్ళు? రెడ్డి ఇంటికి పోతే ఏదైనా ఆదరిస్తాడు, మన తనకున్న కొంత కొంతలో మనకు పెడతాడనే ఉద్దేశంతో.
ఓకే మేడం, ఓకే మేడం, మీరు ఒక సీనియర్ నాయకురాలుగా, మహిళా నాయకురాలుగా, ఒక ప్రజాప్రతినిధిగా ఆయన ఎన్నుకున్నాడు కాబట్టి అతనికి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
తీర్మానం అదే నేను ప్రజాప్రతినిధులకు అందరికీ చెప్తున్నా, ఎవరు కూడా వ్యక్తిగత దూషణలొద్దు, ఏ కులాన్ని కూడా తక్కువ చేసి మాట్లాడకండి. కుల దూషణ అనేది చాలా చెడ్డది. అది మనం రాబోయే తరాలకు కూడా మంచి ఇది నేర్పించాలి. కానీ ఇలాంటి మాటలు పరుష పదజాలంతో ఎవరిని కూడా రెచ్చగొట్టకూడదు. రెచ్చగొట్టే మాటలు ఎవరు మాట్లాడినా కూడా ఏ పార్టీ అయినప్పటికీ కూడా పార్టీ నాయకులు దీనిపైన చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.